నమస్తే అందరికీ, welcome to my channel. KarthikaMasamlo Ekadashi Mahima. KarthikaMasam భగవంతునికి అత్యంత ప్రియమైన మాసం. ఈ నెలలో ప్రతిరోజు పూజ, దీపం, జపం, తపం చేస్తే అనేక జన్మల పాపాలు క్షమించబడతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులోనూ ఏకాదశి తిథి భగవంతుడికి ప్రియమైన రోజు. ఒకప్పుడు హరిద్వారంలో ఒక భక్తుడు ఉండేవాడు. పేరు విష్ణుదాసు. అతడు ప్రతి కార్తీక మాసంలో ఉపవాసం చేసేవాడు. కానీ ఏకాదశి మహిమను పూర్తిగా తెలియదు. ఒకరోజు అతడు మునుల దగ్గర విన్నాడు, కార్తీక మాసంలో ఏకాదశి చేసిన వారికి లక్షల యజ్ఞాల ఫలితం లభిస్తుందని. ఆ మాట విని విష్ణుదాసు ఆ రోజు నుండే ఉపవాసం మొదలుపెట్టాడు. ఏకాదశి వ్రతం యొక్క గాథ పురాణాల్లో చెబుతారు. పూర్వకాలంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతడు మహాభయంకరుడు. దేవతలకు మనుషులకు శాంతి లేకుండా చేసేవాడు. భగవంతుడు ఆయనను సంహరించేందుకు తపస్సులోనికి వెళ్ళాడు. ఆ తపస్సు సమయంలో భగవంతుని శరీరం నుంచి ఒక ప్రకాశవంతమైన శక్తి పుట్టింది. ఆమె ఏకాదశీదేవి. ఆ ఏకాదశీదేవి మురాసురుడిని సంహరించి భగవంతుని సమక్షంలో నిలబడి ఇలా చెప్పింది: ప్రభూ, నేను పాపాలను నాశనం చేసే శక్తిగా ఉంటాను. నా రోజున ఉపవాసం చేసే వారందరికీ ముక్తి ప్రసాదిస్తాను. అప్పుడు భగవంతుడు సంతోషించి అన్నాడు, ప్రతిపక్షంలో ఒకసారి ఏకాదశి నాడు నిన్ను పూజించే వారికి యుగాల పాపాలు నశిస్తాయి. అప్పటి నుండి ప్రతి ఏకాదశి పాపనాశిని తిథిగా ప్రసిద్ధి చెందింది. KarthikaMasam ఏకాదశి ప్రత్యేకత. ఇతర నెలల్లో చేసే ఏకాదశి కన్నా కార్తీక మాసంలో చేసే ఏకాదశి చాలా గొప్పది. ఎందుకంటే ఈ మాసం శ్రీహరి నిద్ర నుండి మేల్కొనే సమయం, ఉత్థాన ద్వాదశితో కూడినది. అంటే దీపాదానం, తులసి సేవ, ఉపవాసం ఇవన్నీ కలిపి చేయడం వల్ల ఫలితం అనేక రెట్లు పెరుగుతుంది. ఈరోజు తులసి చెట్టు వద్ద దీపం వెలిగించండి. విష్ణు నామస్మరణ, భగవద్గీత పఠనం, హరినామ సంకీర్తనం ఇవి చేసిన వారికి పుణ్యం కడివెట్టి లెక్కించలేనిది. ఏకాదశి ఆచరణ విధానం.
ముందు రోజు సాయంత్రం నుండే తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఏకాదశి నాడు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయాలి. భగవంతుని విగ్రహం లేదా చిత్రపటాన్ని పూలతో అలంకరించి దీపం వెలిగించాలి. రోజు మొత్తం జపం, ధ్యానం, వ్రతం కొనసాగించాలి. ఆహారం తినకుండా తులసి ఆకులు సమర్పించి హరినామ జపం చేయాలి. ద్వాదశి ఉదయాన్నే ఉపవాస విరమణ చేయాలి. అది సత్సంగతిలో. ఒకసారి యమధర్మరాజు తన దూతలతో చెప్పాడు, ఏకాదశి వ్రతం చేసిన వారిని ఎప్పటికీ నరకంలోకి తీసుకురావద్దు. అందుకే ఏకాదశి పాటించే వారికి పాపమనే మాట ఉండదు. పురాణాలు చెబుతున్నాయి, కార్తీక ఏకాదశి ఉపవాసం చేసిన వానికి సూర్యగ్రహణ స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. తులసి, దీపం, ఉపవాసం ఈ మూడు రత్నాలు. ఈరోజు తులసి చెట్టుకి సమీపంలో దీపం వెలిగిస్తే అది నేరుగా శ్రీహరి పాదాలకు వెలుగు చేరుతుంది అని పురాణాలు వచనం. భగవంతుడు సాక్షాత్తుగా తులసిలో, దీపంలో, జపంలో ఉంటాడని నమ్మకం. కార్తీక మాసంలో చేసే ఒక్క ఏకాదశి కూడా జన్మజన్మల పాపాలను హరిస్తుంది. ఈరోజు ఉపవాసం, దీపం, భక్తి చేసిన వారికి భగవంతుడు స్వయంగా కైంకర్యం ప్రసాదిస్తాడు. హరే రామ హరే రామ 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 హరే హరే, HareKrishna HareKrishna కృష్ణ కృష్ణ హరే హరే. ఈ నామస్మరణతో మన జీవితం పవిత్రమవుతుంది. KarthikaMasam ఏకాదశి వ్రతం చేసేవారు పాపములు శూన్యులై పుణ్యములతో నిండిన వారవుతారు. శ్రీహరి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, HareKrishna, ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.